హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే కార్న్ గింజలు తెచ్చేసారండి. కార్న్ ఒలిచిన గింజలు అయితే నాకు చాలా పండగనని చెప్పాలి. ఎందుకంటే స్వీట్ కార్న్ మళ్ళీ మనం ఒలుచుకోవడం, దానికి బోల్డ్ ప్రాసెస్ కదా. ఏ చిన్న రెసిపీ చేసినా సరే పొత్తులకున్న గింజలు అన్నీ ఒలుచుకోవడం అంటే చాలా పెద్ద ప్రాసెస్. ఇలా గింజలు ఒలిచిన దొరికినప్పుడు మాత్రం చాలా పండగ అనిపిస్తూ ఉంటుంది. దాంతో ఏమైనా చిన్న తాలింపు వేసుకుని ఈవినింగ్ స్నాక్ అంటే పిల్లలు వచ్చిన వెంటనే, స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకి వెరైటీగా ఇవ్వడానికైనా సరే, మనం ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు అంటే మనకి ఎప్పుడైనా టీవీ చూస్తూ ఏదైనా తినాలి అనిపించినప్పుడు కూడా ఇది తినచ్చు. ఇది షేర్ చేస్తున్నాను అందుకే ఈ రెసిపీని. పిల్లల కోసమే కాదండి, మనం పెద్దోళ్ళకి కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఎక్కువ ఇది మనం తినలేకపోయినా సరే మనకి ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు తక్కువ ఆయిల్తో చాలా హెల్తీగా ఉన్న రెసిపీ ఏది అనుకుంటే స్వీట్ కార్నే అనిపిస్తూ ఉంటుందండి. రోజు మనం గారెలని ఎక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై చేసిన ఐటమ్సే మనం తినలేం కదా. పెద్దోళ్ళు మనకి ఏదైనా సరే కొంచెం ఎక్కువ వెయిట్ పెరిగిపోతుందన్నా సరే ఇది తక్కువ ఆయిల్తో మనం ఎలా స్నాక్ ఇమీడియట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇప్పుడు ఇందులో షేర్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇవాళ గింజలు అయితే చాలా పెద్దదిగా ఒలిచినవి అయితే ఇలా మాకు అవైలబుల్గా దొరికాయి. ఇంతకు ముందు కూడా మీకు చూపించాను, ఇలా స్వీట్ కార్న్ దొరికినప్పుడైనా సరే, స్వీట్ కార్న్ పొత్తులు దొరికినప్పుడైనా సరే మనం ఒలుచుకుని మసాలా ప్రిపేర్ చేసుకుని మినపట్టులో కూడా వేసుకోవచ్చు అన్నది. కానీ ఇది నార్మల్గా మనం ఎలా తయారు చేసుకోవచ్చు అంటే ఈవినింగ్ స్నాక్ అయినా సరే, మనం ఎక్కువ ఒక ఒక బ్రేక్ఫాస్ట్ మనం స్కిప్ చేసినప్పుడైనా సరే దీన్ని ఎలా వాడుకోవచ్చు అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది నైట్ అది ఇది ఎక్కువ తినరు, మార్నింగ్ ఈవినింగ్ వరకు ఎక్కువ దీన్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి అంటే మనకి ఏదైనా ఆయిల్ ఫుడ్ ఏదైనా ఎక్కువైపోయింది, ఈరోజు మనం ఏదైనా స్కిప్ చేయాలని అనిపించినప్పుడు ఇలా లైట్గా ఉడకపెట్టేసుకుని ఇది చేసేసుకోవచ్చండి. అందుకే షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మాకు వరుసగా ఆయిల్ ఫుడ్ ఇది అయిపోతుంది. ఒకసారి ఇలా మార్చినట్టు అంటే మారినట్టు ఇలా చూసుకుంటే అంటే ఎప్పుడు మినపట్లు ఎప్పుడు ఇడ్లీలు అలాగే అవుతుంది. ఈరోజైతే లైట్గా దీన్ని అలా ఉడకపెట్టేసుకుని ఎంత సింపుల్గా ఎంత హెల్తీగా తయారు చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ముందైతే కుక్కర్ తీసుకున్నానండి. గిన్నె ఫుల్గా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ నారలు లాంటివన్నీ మనం తీసేసుకుని దీన్ని ఉడకపెట్టేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం నీళ్ళు వేసుకుని వాటర్ వేసుకుని మొత్తం శుభ్రంగా వాష్ చేసుకుని దీన్ని ముందు ఉడకపెట్టేసుకోవాలి. చాలా తొందరగానే ఉడికిపోద్దని చెప్పాలండి ఇది. ఇంతకుముందు రకరకాల కార్న్ రెసిపీస్ నేను చెప్పాను కదండి, మేము మసాలా పొత్తులు వేసుకుంటూ ఉంటాం. మా విజయనగరంలో అయితే పొత్తులు పాయసం చేసుకుంటూ ఉంటాము. మసాలా పొత్తులు కూడా పొత్తులు పాళంగా చిన్నవి దొరికితే మాత్రం అవి వదిలిపెట్టమండి. ఎందుకంటే అవి కూడా మాకు లేతగా ఉంటే అది మేము మసాలా పొత్తులు చేసేసుకుంటూ ఉంటాము. కాకపోతే హెవీ మసాలాలు అనిపించినప్పుడు మనకి ఇలా పొత్తులు దొరికినప్పుడు మాత్రం మనం ఇది వేస్ట్ చేసుకోకుండా మనం హెల్తీ రెసిపీ అని అనుకుంటున్నప్పుడు ఒక రెండు క్యారెట్లు అయితే తీసుకున్నాను. మీకు తెలుసు కదండి, మాకు క్యారెట్లు అయితే రోజు ఎక్కువే ఉంటున్నాయి, ఎక్కువే ఉంటాయి కూడాను. మేము ఆవు వచ్చినా సరే మాకు మొక్కల్లో వేయడానికైనా సరే ఇది అలా వాడుతూ ఉంటామండి ఈ క్యారెట్. ఇప్పుడు తీసిన చెక్కు కూడా మొక్కల్లో వేసేసుకోవచ్చు, మనకు బలంగా పెరుగుతాయి మొక్కలు కూడాను.
ఏం చేసినా మట్టి బాగాలేకపోతే మనం చెప్పలేము అనుకోండి. మాకు సన్నజాజి మొక్క ఎన్ని చేసినా కూడా మాకు బతకలేదు, అది వేరే విషయం. కానీ ఉన్న నాలుగు మొక్కలకి ఇది వేస్ట్ చేయకుండా మనం మొక్కల్లో ఇది వేసేసుకోవచ్చు. ఆవు కూడా ఇది తింటుందండి, క్యారెట్ పెట్టినా తింటుంది, ఈ తొక్క పెట్టినా కూడా తింటుంది. కాబట్టి మేము ఏది వేస్ట్ చేయము. అదైతే అలా పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడైతే దీన్ని మనం సన్నటి కూరలా మనం దీంతో ఇలా చెక్కేసుకోవాలి. ఎప్పుడు యాడ్ చేయాలి అన్నది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మనం మొత్తం ఇలా క్యారెట్లు రెండే తీసుకున్నాను. మనకు ఉన్న ఆ కార్న్ గింజలకు సరిపోయినట్టు ఇలా తీసుకున్నాను. ఇలా గింజలు వస్తే మాత్రం మసాలా పొత్తులను అంటే మసాలా చేసుకుని మినపట్లలో కూడా మేము అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము. అది కూడా ఇంతకుముందు షేర్ చేశాను, ఆ వీడియో కూడా ఉంటుంది, కావాలంటే చెక్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నేను మొత్తం ఇలా సన్నంగా ఇలా చెక్కు పెట్టేసుకున్నాను. ఇందులో ఉల్లిపాయలు కానీ ఏమీ యాడ్ చేయడం లేదండి, ఎందుకంటే రోజు మసాలాలు, రోజు ఉల్లిపాయలు, రోజు ఆయిల్ ఫుడ్ మాకు అలా అయిపోతుంది. సరే, ఈరోజు సింపుల్గా ట్రై చేసుకుని ఇలా సింపుల్గా అయితే కానిచ్చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఉడికిపోయి నాకు టూ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఉడికిపోయింది. ఈ ఉడికిన దాన్ని మనం ఎలా తాలింపు వేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. జస్ట్ సింపుల్ ప్రాసెసేనండి. ఇది ఉడకపెట్టుకోవడమే, మనకు టైం పడుతుంది. మనం ఉడికిందా లేదా అని ఒకసారి ఇలా చూసేసుకొని మనం ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఇప్పుడైతే నాకు ఇది ఉడికిపోయింది. ఇలా మనకు వస్తే ఉడికిపోయినట్టే. కొంచెంమంది బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎలాగా ఏంటి అన్నది చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవడానికని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ మనకు అవసరం లేదండి. ముందైతే పొయ్యి వెలిగించుకుని ఒక మూకుడైతే పెట్టుకుంటున్నాను. కొంచెం ఇందులో మనం నెయ్యి వేసుకోవాలండి. నేను ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుని దాన్ని కొంచెం వేడెక్కనివ్వాలండి. ఆ నెయ్యి కొంచెం వేడెక్కాక మనం ఉడకపెట్టుకుని పెట్టుకున్నాం కదండి కార్న్, అది మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం నీళ్ళు అయ్యి వాడ్చేసి మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పెద్ద గింజ వచ్చినప్పుడు మాత్రం చాలా బాగుంటుందండి ఇలా తయారు చేసుకోవడానికి. ఇదే కాదు, మినపట్లలో కూడా నేను ఇంతకు ముందు చెప్పాను, అది కూడా మిస్ అవ్వకండి. ఎందుకంటే చట్నీతో పని లేకుండా కూడాను మనం ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం మసాలా వేసుకుని గ్రేవీలా తయారు చేసుకుని కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా తగినంత ఇప్పుడే కలిపేసుకుంటున్నానండి. పసుపు ఉప్పు మనం ఇలా వేసుకుని మళ్ళీ మనం కలిపేసుకోవడమే, అదే మనం ఏగించేసుకోవడమే. కొంచెం వాటర్ అంతా ఎగిరిపోయినంత వరకు మనం చూసుకుని మధ్య మధ్యలో ఏదైనా గింజ నల్లగా ఉన్నా సరే, ఏదైనా బాలేని ఉన్నా సరే ఈ టైంలో కూడా చూసి మనం తీసేసుకోవచ్చు. ఆ నారల్లా ఉంటే కొంతమంది ఇష్టపడరు కదా, అది మొత్తం క్లీన్ చేసుకుని మనం ఇలా అటు ఇటు కలుపుకుంటూ ఆ నీరంతా ఎగిరిపోయినంత వరకు, కొంచెం కార్న్ ఏగినంత వరకు మనం ఉంచుకోవాలి. ఇలా దీంట్లో మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయి మనం అటు ఇటు నేతిలో మనం దీన్ని తాలింపులాగా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు ఆల్మోస్ట్ నీరంతా ఎగిరిపోతే మనకు కొంచెం రంగు కూడా మారిపోద్దండి కార్ను.
ఇలాంటి టైంలో నేను క్యారెట్ తురుముకుని కూడా పెట్టుకున్నాను కదా, అది ఎప్పుడు యాడ్ చేయాలని ఇప్పుడు చూపిస్తాను. ఎందుకంటే మనం క్యారెట్ నార్మల్గా వేసుకుంటే ఇలాంటి దాంట్లో ఎన్ని వీలైతే అన్ని వేసుకుంటే మనం పిల్లలకి క్యారెట్లో చాలా విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఉంటాయండి. మన కంటికి సంబంధించిన ఇప్పుడు చాలామంది కళ్ళజోళ్ళు అవి చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి కదా, దానికోసమైనా సరే మనం ఏది చేసుకున్నా ఇలాంటి చిన్న చిన్న వాటికి మనం క్యారెట్ని యాడ్ చేసుకోవడానికి మనం ప్రయత్నించాలండి. అందుకే నేను ఈ తురుమది ఇప్పుడు ఇందులో కూడా వేయడానికి ఇలా వేస్తున్నాను. ఎందుకంటే మనం ప్రతి దాంట్లో వీలైన చోట్ల ఇలా క్యారెట్లు వాడుకుంటూ ఉంటే మనకు ఆ సమస్య రాదు అని ఒక ఉద్దేశం అండి. ఇప్పుడు చూడండి, మొత్తం క్యారెట్ కూడా ఇలా సన్నం తురుము మనకు తొందరగానే ఏగిపోద్ది కదా, అందుకని నేను క్యారెట్ కూడా వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఇలా ఏగించేసుకుంటున్నాను. ఇందులో మనకు మసాలా, చాట్ మసాలా కావాలన్నా వేసుకోవచ్చు, లైట్గా ఉల్లిపాయలు కావాలన్నా వేసుకోవచ్చు, దీన్ని రకరకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఏగిపోయాక కారం అయితే వేసేస్తున్నాను. ఈ వీడియో ఎండ్లో నేను శ్రీరంగపట్నం పెడుతున్నానండి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే మేము తిరుమలైసే ఆళ్వారు ఉత్సవం ఎలా జరుపుకున్నాము అన్నది నేను ఎలా అందుకే యాడ్ చేస్తున్నాను. తిరుమలైసే ఆళ్వారు జ నిన్నైతే తిరునక్షత్రం అయింది కదండి, ఆ రోజే నాకు వీడియో రావడం జరిగింది. అందుకని ఆ అనుగ్రహం మా మీద ఉంది అని అనుకుంటూ ఆ సబ్స్క్రైబర్స్ అందరికి కూడా శ్రీరంగనాథుడి అనుగ్రహం కలగాలని అనుకుంటూ ఈ వీడియో చివరిలో అయితే శ్రీరంగపట్నం అయితే నేను పెడుతున్నానండి. ఏంటండి మీరు ఇక్కడే కదా ఉన్నారు, మీరు ఎప్పుడు వెళ్ళారని అనుకుంటున్నారా? ఇప్పుడు ఫైనల్గా నాకు మొత్తం అయిపోయాక క్యారెట్ అయితే గార్నిష్ చేసేస్తున్నానండి. దీని టేస్ట్ చూసి చెప్తాను. ఇప్పుడు మొత్తం నాకు ఇలా రెడీ అయిపోయింది కదండి. ఉన్న క్యారెట్ తురుము కూడా నేను గార్నిష్కి ఇలా యూస్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. ఒక బౌల్లోకి అయితే మనం తీసుకుని ఇంకా వీలైతే పెద్ద క్యారెట్ ఏదైనా దాంతో చిన్న ముక్కలు కోసైనా రౌండ్ రౌండ్గా స్లైసుల్లా కూడా కోసి కూడా మనం పెట్టచ్చు. కొంచెం నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇందులో రకరకాలుగా తయారు చేసుకుని చూడొచ్చండి, అదే ఇవ్వచ్చు, సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను కదండి, డెఫినెట్గా ట్రై టేస్ట్ చూసి చెప్తాను మీకు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసుకుని నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే శ్రీరంగపట్నం వెళ్ళలేదండి, పిల్లలు అయితే వెళ్ళారు. నిజంగా సూపర్గా ఉంది. పిల్లలు వెళ్ళిన వీడియో మీకు ఇప్పుడు యాడ్ చేస్తానండి ఇందులో. అది మీరు చూసి ఆ శ్రీరంగనాథుడికి అందరూ పాత్రలు అవ్వాలనే కోరుకుంటున్నాను. తిరుమలేసే ఆళ్వారు నిన్న ఉత్సవం అయింది, అంటే తిరునక్షత్రం ఉత్సవం అయింది కదండి. అంటే ఉత్సవం అంటే మన మనసును బట్టే అంటున్నాను. మనం చేసుకుంటూ ఉంటాం కదా, మనం స్మరించుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు నాకు ఈ వీడియో అందడమే నాకు సబ్స్క్రైబర్స్కి కూడా షేర్ చేయాలని అనిపించి ఇప్పుడు ఈ వీడియో ఎండ్లో పెడుతున్నాను. శ్రీరంగపట్నం అంటే ఇదిగోండి ఇదే రాముల వారి ఉత్సవాలు అన్ని చోట్ల జరిగింది కదా, అలాగే ఇక్కడ కూడా బ్యానర్లు అన్నీ ఏర్పాటు చేశారంటండి. పిల్లలు వెళ్ళి నాకు ఆ వీడియో పెట్టేసరికి మీ అందరికి కూడా రంగనాథుడు యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి మన వైష్ణవ సాంప్రదాయాన్ని ఏదో రూపంలో మనం ప్రతి ఆళ్వారిని మనం తలుచుకుంటున్నాం కదా, అది ఈ రూపంలో నేను తలుచుకోవడానికి ఇందులో పెడుతున్నాను. నిన్నైతే తిరుమలేసే ఆళ్వారి తిరునక్షత్రం అయితే అయింది కదండి. భార్గవ మహర్షికి ఒక అప్సరసకి జన్మించారండి. ఆయన అయితే జన్మించడం జరిగింది. సుదర్శన చక్రం యొక్క అంశతో అయితే భూమి మీదకి రావడం జరిగింది. రావడమే ఒక దళితులు అయితే మనకి ఈ ఇవన్నీ వెదురు పుల్లలు అయ్యి చేస్తూ ఉంటారు కదా, వెదురు కర్రలు అయ్యి తయారు చేస్తూ ఉంటారు కదా. ఒక అడవిలో అయితే ఆయన దొరికి వాళ్ళైతే పెంచుకోవడం జరిగిందండి. ఆయన తమ్ముడైతే కణికన్నన్ అని ఉంటారు. ఇద్దరూ కూడా గురు శిష్యులుగా ఉంటూ మన వైష్ణవ సాంప్రదాయాన్ని అన్ని చోట్ల అంటే ప్రతి ఒక్క చోట్లోనూ మన వైష్ణవ సాంప్రదాయాన్ని నారాయణమూర్తి మీద పాసురాలను పాడి ఇంకా పెంపొందించారండి అవన్నీ కూడాను. ఇప్పుడు మనకి కంచిలో దీన్ని ఎక్కువ తలుచుకుంటూ ఉంటారండి. కంచిలో అయితే మనకి యథోక్తకారి అంటూ ఉంటారండి. ఆ రంగనాథుని యొక్క విగ్రహాన్ని యథోక్తకారి అంటూ ఉంటారు. అది కూడా కారణం లేకుండా రాలేదండి. ఆయన కూడాను ఇప్పుడు మా కణికన్నన్ అని చెప్పాను కదా, ఈ కణికన్నన్ని ఒకరోజు రాజబహిష్కరణ జరిగితే అప్పుడైతే ఆ విగ్రహంతో పాటు అందరూ కూడాను కంచి పొలిమేరలకు వెళ్ళిపోతారండి. ఈ భక్తిసారు అన్న ఆయన్ని కూడా, అంటే మనం ఏదైతే ఎవరి తిరునక్షత్రం అయితే మనం మాట్లాడుకుంటున్నామో అదైతే మనకి ఇలా వర్ణించుకుంటూ ఉంటారండి ఆయన చరిత్ర అయితే. కణికన్ననన్న ఆయన త ఆయన తమ్ముడైతే ఇప్పుడు మనం తిరుమలేసే ఆళ్వారిని భక్తిసారు అని పిలుస్తూ ఉండేవారండి. ఆయనకి ఒక్కొక్క గ్రంథాలు ఇవి అన్నీ అవపోసగా ప వచ్చేసేవండి, ఇలా నోటికే వచ్చేసాయి. రాజబహిష్కరణ జరిగినప్పుడు ఇలా శేషపాన్పుని చేప చుట్టినట్టు చుట్టుకొని ఆ కంచి పొలిమేరలకైతే అందరూ కూడా విగ్రహాలతో సహా వెళ్ళిపోవడం అది నిజంగా ఎప్పుడూ జరగని ఒక పెద్ద సంఘటననే చెప్పుకుంటూ ఇప్పుడు వరకు కూడా ఆయన తిరుమళిసై ఆళ్వారి గురించి వర్ణించినప్పుడల్లా ఈ యథోక్తకారి అన్న పేరు ఎలా వచ్చింది, కాంచీపురంలో ఆలయానికి ఎలా మనకి అలా ఆ సంఘటన జరిగిన దాన్ని ఇలా వర్ణించుకుంటూ ఉంటారండి. ఇప్పుడైతే మనం ఈ శ్రీరంగపట్నం కోవిలకైతే వచ్చామండి. ఈ శ్రీరంగపట్నం కోవిల్ని మీకు షేర్ చేస్తున్నాను. నిన్న తిరుమళిసై ఆళ్వార్ తిరునక్షత్రం సందర్భంగా నేను ఇది మీకు పంచుకోవడానికి ఈ కోవిల్ని మీకు షేర్ చేస్తున్నానండి. ఆ రంగనాథుడి యొక్క కటాక్షం అందరికీ కలగాలని చెప్పి ఇప్పుడు యథోక్తకారి ఆ విగ్రహాన్ని వర్ణిస్తూ ఉంటారు కదా, అదైతే మనకి పొలిమేరలు వెళ్ళిపోయారు అని చెప్పాను కదా, విగ్రహాలతో సహా నడుచుకుంటూ రాజబహిష్కరణ నాకే కాదు, మీ కణికన్ననికే కాదు, భక్తిసారికే కాదు, ఆ పెరుమాళ్ళకు కూడా రాజబహిష్కరణ అన్నట్టు పొలిమేరలకు వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చి ఆ శయనించేది మనకి కొంచెం పక్కకు తిరిగి పడుకుంటారు. అప్పుడే తెలుస్తుంది కదా ప్రజలందరికీ కూడాను ఇలా ఒక సంఘటన జరిగింది, ఇలా రివర్స్లో పడుకుంటానని చెప్పి రంగనాథుడు ఎప్పుడు ఉండే ఆసనం కన్నా అంటే రివర్స్లో పడుకుంటేనే ఈ సంఘటన జరిగిందని రాబోయే తరాలకి మీరు అలా గుర్తుండిపోతారు అని చెప్పి తెలియజేయడం కోసం ఆ యథోక్తకారి విగ్రహాన్నైనా వర్ణిస్తూ ఉంటారు, ఈ సంఘటనని అలా వర్ణిస్తూ ఉంటారు. ఇది కర్ణాటక రాష్ట్రంలో మైసూర్కి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీరంగపట్నంలో ఉన్న రంగనాథుడి ఆలయం అండి.
ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇందులో మనం ఆళ్వార్లను అందరినీ తలుచుకుంటాం కదా, పన్నెండు ఆళ్వార్లు అంటే ఆళ్వార్లు అంటే ఎవరో కాదండి, ఆళ్వార్లు అంటే భక్తిని అందరికీ పెంపొందించడమే కాకుండా వాళ్ళు నిజంగా సముద్ర లోతు వరకు వెళ్ళి అనుభవించి అది మనకి ఎలా ఉంటుంది అని చెప్పి చెప్పిన ఆళ్వార్లని ఆళ్వార్లు అంటూ ఉంటారు. తిరుమళేసే ఆళ్వార్లకు కూడాను రకరకాల పేర్లండి. భక్తి సారని కొంతమంది అంటూ ఉంటారు. కనికన్నన్ ఆయన శిష్యుడిగా ఉంటూ ఇలా మన వైష్ణవ సాంప్రదాయాన్ని పెంపొందిస్తూ పెరుగుపరుస్తూ నారాయణమూర్తి మీద పాశురాలు పాడుతూ మనకి అన్ని బోధనలు ఏంటండి, అప్పుడు ఉపన్యాసాలు ఏంటండి, ప్రతి చోటకి వెళ్ళి మన సాంప్రదాయాన్ని ఇంకా గొప్పగా ప్రజెంట్ చేసిన వాళ్ళల్లో మనం ఈ ఆళ్వారిని కూడా చాలా ముఖ్యమని తలుచుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే ఈ కోవిల్ షేర్ చేస్తున్నాను కదా, మీరు కూడా ఆ ఆళ్వార్లందరికీ ఆళ్వార్ కృపకి అందరూ పాత్రలు అవ్వాలని చెప్పి ఇప్పుడు ఇందులో పెడుతున్నానండి ఈ వీడియోలో. మీరందరూ కూడా ఈ ఆలయాన్ని చూసి దర్శించుకోండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.